ఎవరైనా చూస్తే
ఏమనుకుంటారు? మనదెంతో ఘాటైన ప్రేమ అనుకుంటారు. ఈ కుమారంత అదృష్టవంతుడు లేడని కుళ్ళి కుళ్ళి చచ్చిపోతారు. జయ, ఈవేళ నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? శకుంతల సినిమాలో జయశ్రీలాగున్నావు.
దూరం దూరం.
ఏటిది జయ, మనసులు దగ్గరైన కొద్దీ మన మధ్య దూరం ఎక్కువ చేస్తున్నావు. పరికిణీలు కట్టుకునేటప్పుడు పక్కన కూర్చొనిచ్చేదని పవిట్లేయటం మొదలు పెట్టావు, బారెడు దూరం చేసావు. ఇప్పుడు చీరలు కట్టుకుంటున్నావు, అసలు చేతికి చిక్కటమే లేదు. ఎలా చచ్చేది? ఎన్నాళ్ళు నాకు ఈ శిక్ష?
పెళ్ళయ్యేంత వరకు.
పెళ్ళా? చూడు, సాయంత్రం అలా అంటుమావాడి తోట వైపురా చంద్రుడు సాక్షిగా పెళ్లి చేసుకుందాం. ఈవేళ కంప్లీట్ పౌర్ణమి.
అయ్యయ్యో, ఇవాళ గొడ్డ అమావాస్యండి.
అయితే మరి మంచిది, ఎవరు చూడకుండా మన మనసాక్షికి మనమే పెళ్లి చేసుకోవచ్చు.
అంత తొందర పెడతారేమిటండి? ముందు మా చిన్నాన్న బిఏ పాస్ అవ్వాలి, ఆ తర్వాతే మన పెళ్ళి.
అంటే మీ చిన్నాన్న ఫెయిల్ అయితే మన పెళ్లి కూడా ఫెయిలేనా? Mother, meals ready, quick, urgent urgent.
ఒరే అబ్బాయా, తగ్గరా తగ్గు.
ఏ
ఏంటో నీ అర్జెంటు? దొరగారు ఇప్పుడు ఏ ఆఫీస్కి వెళ్ళాలో?
దొరగారికి నిజంగా ఆఫీసే ఉంటే అన్నం అక్కడికే వచ్చేది.
ఓహో, లేదు కాబట్టి పిండాకుడి కోసం ఇక్కడ నిలబెడుతున్నావు అనమాట.
ఫాదర్, నువ్వు రాను రాను మరీ చెడిపోతున్నావు.
ఇప్పుడేమిట్రా? రే, నిన్ను ఏనాడు కన్నానో ఆనాడు చెడిపోయాను రా.
కొత్తగా మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు.
మర్యాద రే, మర్యాద నీకు మర్యాద?
ఎస్,
దమ్మిడి సంపాదన లేదు, రెండు పూట్ల దండకు తిండి పెడుతున్నా, నీకు మర్యాద ఇవ్వాలి.
ఎవరి కోసం పెడుతున్నావు?
నా కోసం పెడుతున్నాను రా. ఫలాని శంకరయ్య గారు అబ్బాయి తిండి లేక వీధుల్లో తిరుగుతున్నాడంటే నాకు అప్రదర్శన పెడుతున్నాను రా.
Correct correct correct.
What is correct? ఏమి
పెట్టదలుచుకుంటే టైం ప్రకారం తిట్టకుండా కరెక్ట్ గా పెట్టు, లేదా కట్ చేసుకో. ఫాదర్, పెట్టి చెడ పేరు తెచ్చుకోవద్దు. That's very bad. ఏదో డిసైడ్ చేయి. అన్నం తినమంటావా బయటికి వెళ్ళమంటావా? రెడీ, వన్ టూ
ఫోర్ పా బయటికి.
పోతున్నాను, వెళ్తున్నాను, వెళ్తాను.
అరే నాయనా, పెడతావా? ఇల్లు వదిలి పెడతావా?
ఫాదర్, నీకు నేను ఒకనే కొడుకును, వెళ్ళానంటే మళ్ళీ రాను. నువ్వు చచ్చావంటే కురి పెట్టేవాళ్ళు కూడా.
రే రే, ముందు కొరువు పెట్టుకొని తర్వాత చేస్తాను రా.
ఏమిటండి ఆ మాటలు?
అంతేనే అంతే.
ఓ, నీ కర్మ అనుభవించు, ఏం చేస్తాం? మదార్, నువ్వేమంటావు?
ఏరా, నీకు ఇంటి గురించి ఎప్పుడైనా పట్టి చేస్తేగా? నీ చెల్లెలు పెళ్ళిడికి వచ్చిన పిల్ల ఇంట్లో అట్లా పడింది. ఎప్పుడైనా దాని గురించి ఆలోచించావా?
ఆలోచించాను. ఆలోచించి ఏం చేయమంటావు మదర్? గుడిదానికి మొగుడు కావాలని చెప్పి ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగినట్టు కాలికి అందరి కాళ్ళు పట్టుకోమంటావా? ఏం చేయమంటావని?
ఒరేయ్, గుడ్డివి గిడ్డిదన్నా అంటే గోవ గుయ్యమంటుంది, జాగ్రత్త.
ఫాదర్
అన్నయ్య, నాన్న, అన్నయ్య, నా కోసం ఎవరు ఎవరి కాళ్ళు పట్టుకోనక్కర్లేదు. మీ పోట్లాట్లన్నిటికీ నా పెళ్ళే కారణం కావాలా? మీకంత భారంగా ఉంటే నేనే వెళ్ళిపోతాను.
నువ్వెందుకమ్మా వెళ్ళిపోవడం? పోతే ఆ వెధవ పోతాడు.
ఫాదర్, మనం బయటకు వెళ్ళామంటే రాజాలాగా బ్రతకగలం. ఆ గుడిది ఏం చేస్తుంది?
అన్నయ్య, అనాథలకు అభాగ్యులకు ఈ లోకంలో తావే లేదా? గుడ్డిదని దయతలిచి గుప్పిడన్నం పెట్టే దాతలే ఉండరంటావా?
నువ్వు ఒక ఫూలు సిస్టర్. కన్న తండ్రి అన్నం పెట్టినంటున్నాడు, ఇక ఊళ్ళో వాళ్ళు పెడతారా?
ఛీ, దౌర్భాగ్యుడా. ఏమే వీడి ముఖాన్ని అంత పిండా కూడా పంపించు.
కరెక్ట్, నాకు కావాల్సింది అదే. నేను పన్నెండు గంటలకు కరెక్ట్ గా భోజనానికి వస్తానని తెలుసు కదా. పదకొండు యాభై ఐదు కాకేసి వడ్డించుంటే రభసంతా ఎందుకు వచ్చేది? మదా మీగడ పెరుగుందా? పద పెడదు.
ఇది ఒక్కడి తక్కువ అయింది వీడి బతుక్కి. అంత పచ్చడి మెతుకు వేసి పంపిస్తావే.
ఏమండి మీ భార్యని పుట్టింటికి పంపించామన్నారే, ఏమైనా ఉత్తరాలు వస్తున్నాయా అండి?
ఏమండి ఉత్తరాలా అండి? ఓ వస్తాయి, రోజు వస్తాయి.
మీరు మా ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే ఏడో నెలన్నారు. మీరు వచ్చి మూడు నెలలు అయింది.
అవును, మూడు నెలలు అయిందండి.
మూడు ఏడు
మూడు ఏడు పదండి,
పది నెలలు అయిందనమాట. అయితే డెలివరీ కావాల్సిందనే.
అవును, డెలివరీ కావాల్సిందేనే. ఈ పాటికి అయిపోయే ఉంటుందండి.
ఓహో,
ఏమండి, కాలేజీ వచ్చేసింది, గేట్ దగ్గర ఆపుతారా? నేను దిగిపోతాను.
ఓకే.
Thank you.
అరే డైరీ మర్చిపోయారే.
ఈరోజు హాస్టల్ రూము ఖాళీ చేశాను. ఆనందరావు గారి బలవంతం మీద నాకు పెళ్ళైనట్లు ఆయన భార్యతోనే అబద్ధం చెప్పాను. అబద్ధమా?
అవును, అబద్ధమే. ఇదే నా జీవితంలో మొదటి అబద్ధం.
ఈరోజు బస్సుకు డబ్బులు లేవు. కాలేజీకి నడిచే వెళ్ళాను. హోటల్లో భోజనం చేస్తుండగా అన్నయ్య గుర్తుకొచ్చాడు. ఆ వ్యాధిలో ఆయన నా కోసం పడుతున్న బాధలన్నీ తలుచుకునేసరికి అన్నం సహించలేదు. అలాగే లేచొచ్చాను.
ఇన్ని బాధలకు ఒకటే ఉపశాంతి, ఆనందరావు గారి కుమార్తె శాంతిని చూసినప్పుడు.
చూసినప్పుడు
నాలో ఏదో ఉత్సాహం, ఆనందం. ఆ అమాయకురాలు నిజంగా నాకు పెళ్ళయిందనే నమ్ముతుంది. నిజం బయటపెడితే నన్ను ఎంత నీచంగా అనుకుంటుందో. ఈ దిగులుతో నాకు రాత్రింబగళ్ళు నిద్ర పట్టడం లేదు. ఏదో బాధ.
నిద్ర పట్టడం లేదే, ఎందుచేతో?
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓ మీరా?
ఏమండి, మీ భార్య ఈ వారంలోనే ప్రసవిస్తుందన్నారే, ఇంకా ఏ కబురు రాలేదా అండి?
ఏమండి? అదేనండి, ఏ క్షణం ప్రసవిస్తుందోనని అనుక్షణం ఎదురు చూస్తున్నా అనుకోండి. ఆ కబురు అందటమే ఆలస్యం, రెక్కలు కట్టుకుపోయి వాళ్తాను.
వాలొచ్చు కానీ ఏమండి, మీకు ఎవరంటే ఇష్టం?
ఏమండి,
ఆడపిల్ల మగపిల్లవాడా?
మన ఇష్ట ప్రకారం పుడతారేమిట్లేండి?
అయినా ఇష్టాయిష్టాలంటూ ఉంటాయి కదండి.
ఆహా, ఉంటాయనుకోండి, కానీ నిజం చెప్పాల్సి వస్తే ఇప్పుడు మనకు పిల్లలు పుట్టడం ఇష్టం లేదు.
ఓహో, అయితే మీ భార్య మీద మీకు చాలా ప్రేమ అన్నమాట. ఏమండి, మీ భార్య అందంగా ఉంటుందా?
ఏమండి, ఏమందాలండి, ఏదో పల్లెటూరు రకం అని ఉంటుంది.
అయితే నాలాగా ఉంటుందన్నమాట.
అదేమిటండి, నవ్వండి చూడండి, మీరెక్కడా అదెక్కడా?
Sir telegram.
నాకా?
అవునండి, మీకే. అదేమిటండి కవరు విప్పకుండానే కంగారు పడతారు?
ఏం లేదండి, మా అన్నయ్యకి ఏమైనా.
ఇలా ఇవ్వండి, విప్పు చూస్తే తెలుస్తుందిగా. Male child born, mother and baby safe. ఏమండోయ్, మనం అనుకుంటున్నాం లేదో ఇంతలోకే పుట్టాడు వంశోద్ధారకుడు, పురుష సింహం. ఉండండి, అందరితో చెప్పొస్తాను.
ఏమండి ఏమండి ఏమండి, అమ్మా తల్లి శాంతమ్మ, my God, ఏమిటి ఈ వైర్ ఏమిటి, వైర్లు ఈ బిడ్డ ఏమిటి, మనకేమిటి? ఆల్ కన్ఫ్యూజింగ్. తికమక తికమక.
రండి రండి. అదమ్మా అబ్బాయి వేణు అంతా వినాలే, అమ్మాయి చెప్పింది. ఏది నోరు తెరు.
అలా కంగారు పడతారేమిటండి? నోరు పంచదారా? నమస్కారం పెట్టండి. నాకు కాదు, అమ్మకి. అలా కాదండి, సాష్టాంగ నమస్కారం చేసి ఆశీర్వాదం పుచ్చుకోండి.
అదే ఎందుకులే నాయన,
పడండి.
నీ అమ్మకడ చల్లగా నెత్తకడ చల్లగా నీ కడుపు బంగారా దీర్ఘాయుష్మంతులు లేనాయన.
అదే అదేమిటే సాష్టాంగ పుట్టాడు, ఏం తప్పు చేశాడు పాపం? ఏం జరిగింది? ఏం జరిగిందమ్మా?
ఏది మీరు నోరు తెరవండి.
నోరు తెరడమే, నీ ఎదుట ఎప్పుడైనా నోరు తెరిచారట నేను.
అబ్బా, ఇప్పుడు తెరవండి నాన్న.
ఎందుకమ్మా? అరే.
నాన్న, మన వేణుగారికి మగపిల్లవాడు పుట్టాడు, పురుష సింహం. అమ్మా పద, మనం అందరికీ పంచదార పంచి పెడదాం.
అవునవును మర్చిపోయి త్వరగా.